ఈరోజు చాలామంది వాళ్ళ బలాన్ని బట్టి గర్విస్తున్నారు. లేవి పుస్తకం లేవి పుస్తకం ఇరవై ఆరు పంతొమ్మిది చూడండి, ఇరవై ఆరు పంతొమ్మిది త్వరగా. బల గర్వం, బలం ఉందని బలాన్ని బట్టి గర్వించే వాళ్ళు ఉన్నారు. నేను బలాఢ్యుడిని, నేను కొడితే గూడ్స్ పడి కూడా కదులుద్ది. ఈరోజు సినిమాలు చూసి ఒక పాస్టర్ గారు అంటున్నాడు, చర్చికి వచ్చి స్తోత్ర బలి అర్పించేదాము తండ్రి యేసు ఆరాధింతు, స్తోత్ర బలి అర్పించేదాను అని ఆరాధన చేసి, అరే బాహుబలి టికెట్లు దొరికినాయా? ఏ బలి? నీ నిన్ను పెట్టాలి నరబలిలో. చర్చిలో స్తోత్ర బలి, బయటికి వెళ్తే బాహుబలి. అవన్నీ గ్రాఫిక్స్ అంత నాకు తెలుసా నీకు? అవి చూసి పెద్ద పెద్ద ఎత్తేస్తుంటాం, వయసు ఉందని కండలు పుష్టుకున్న ఎత్తేస్తాం. వయసు మీద పడ్డాక మీ వయసులో మేము మోసాం రే, ఆడుండి మీ వయసులో మేము మోసాం రే, ఏమైపోయిందిరా? నరాలు కొంచెం ఇట్లి, మేడాలు కొంచెం వంగి, గోడ కొంచెం ఒరిగి ఎట్ట. మరి ఇదొక ఫ్యాషను. అయ్యో రోగాలతో కూడిన వ్యవహారాలు మొత్తం ఫ్యాషన్ అయిపోయినాయి. ఆడెవడో ఎట్ట లేపాడంట, ఇక ఈడు కూడా ఎట్ట జబ్బిరిగిన కోడి పెట్టలాగేందిరా. జాన్ వెస్లీ గారి చర్చికి ఒక ఆయన వస్తాడు, హోసానా మందిరి జాన్ వెస్లీ గారి చర్చికి. ఆ కుర్రోడు వాళ్ళ హీరో ఏ టైపులో డ్రెస్ అయితే ఆ టైపులో వేస్తాడు. పొడుగాటి సొక్కా వేసుకొని ఇక్కడ దాకా ఉంటుంది, దాన్ని తీసి ఇక్కడ దాకా మడతేస్తాడు. ఎడ దాకా మడతేసి కండ్లు కండ్లు చూపించడం, దానికి స్టైల్ ఇట్ట అంటాడు. ఆడేం ఉండదు, పీసు కండ ఎట్ట అంటాడు, ఏమొస్తుంది రాడా ఇట్ట అంటుంటాడు స్టైలు. వాళ్ళు ఏ స్టైల్ అయితే ఆ స్టైలు. చివరికి వాళ్ళ హీరో స్టైల్ ఇదయింది. ఎట్ట వస్తున్నాడు ఎట్ట చర్చికి. మనడదా బాగానే ఉన్నా కదా, ఈ మధ్య ఏమైంది, రాత్రే పోయాడంట, ఆడు ఒంట్లోకి వచ్చాడంట, ఏడపోయినట్టుగే.
ఏ గూడ్స్ బండి గుద్దిందిరా నిన్ను రాత్రికి రాత్రే? ఇవన్నీ పనికి మాల జబ్బు. ఏమంటే భలే ఆశ్చర్యం అండి. సినిమా చూసినోడు సినిమా హీరోలా ఫీల్ అయిపోతాడు. మరి చర్చికి వచ్చి నువ్వు ఏ శైలాగా ఎందుకు ఫీల్ అవ్వవు? అవి what feel అయితే ఎట్ట ఉంటుందండి, తేడా తేడా ఉండదు. అందుకని అలా ఫీల్ అవ్వమండి. మా హీరో యేసు ప్రభు కాదండి. ఎవరో ఎవరో మీ హీరో ఎవరో? హీరోలుగా పెట్టుకున్న వాళ్ళు జీరోలు అయిపోతారు. బల గర్వం, బలాన్ని బట్టి గర్వించిన నష్టపోతాం. ఈరోజు చాలామంది రకరకాల గర్వాలతో నింపబడి లేనిపోని వ్యవహారాలు చేస్తున్నారు. మిడియాలంగా ప్రవర్తించగా సంసోను బలాన్ని బట్టి గర్వించలేదు, కానీ బలం కోల్పోయే పరిస్థితికి వచ్చాడు. బలం నీకు శాశ్వతం కాదు. మా బంధువులో ఒక అతను ఉన్నాడు, కరాటే ఫైటర్, బ్లాక్ బెల్ట్, కండలు పెంచాడు, మంచిగా హీరోలాగా ఉంటాడు. ఓ తిరణాలో పది మంది కుర్రల మీద కొట్టి పెచ్చకొట్టుడు కొట్టాడు, గర్వించాడు, తొడగొట్టాడు. సంవత్సరం తర్వాత ఏమైందో తెలియదు, దగ్గడం మొదలు పెట్టాడు, దగ్గుతున్నాడు, రక్తం పడుతుంది. మరలా తిరణాలు వచ్చే పాడికి పీస్ అయిపోయాడు. పోలిక మారిపోయింది, రూపురేఖలు మారిపోయినాయి. బలాన్ని బట్టి గర్వించడానికి అవకాశం లేవు లేవు. ఇప్పుడు కుర్రోళ్ళు అడగండి, బడాయి కొరకు ఏదో లేపుతారా, పోజులు కొడతారా? ఇంటికి వచ్చి బకెట్ లేకమనండి, ఏమి లేవురా, గోళ్ళు పని చేయట్లేదు, నరాలు పని చేయట్లేదు, అన్నీ సతకిల పడ్డాయి. ఇంకెవడు నీకు పిల్లనిచ్చేది? ఇన్ని రోగాలు ఇప్పుడే చెబుతుంటేవే నీకు ఎవడురా పిల్లనిచ్చేది? ఎవడు ఎత్తాడా? బడాయికి మాత్రం పోజులు కొడతావు, ఫీజులు మాడేదాకా. బల గర్వం చాలా ప్రమాదకరమైంది.